వచ్చే నెల మార్చి 18, 19 తేదీల్లో జరగబోయే చలో ఢిల్లీ కార్యక్రమం, మహిళలకు సబ్కోటా, బీసీ రిజర్వేషన్లలో బీసీ మహిళలకు సబ్కోటా కేటాయించాలి అన్న డిమాండ్ తోటి ఈ కార్యక్రమ నిర్వహణకు ఈరోజు పోస్టర్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. సభ అధ్యక్షత వహిస్తున్న మట్టా జయంతి గౌడ్ గారికి, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఆర్ కృష్ణన్న గారికి, గుజ్జ కృష్ణ గారికి, వేదిక మీద ఉన్న సోదరిమణులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు. భారతదేశంలో తరతరాలుగా ఒక ప్రగాఢ విశ్వాసం ఉంది. ఎక్కడ స్త్రీలను పూజిస్తే అక్కడ దేవతలు నడియాడతారు, దేవతలు ఉంటారని చెప్పేసి.
ఆ ఫోన్ లెక్క రాదు ఇది.
మరి అలాంటి విశ్వాసంతో హిందూ మతంలో ఎన్నో తరాలుగా గొప్ప స్థాయిలో ఉన్న స్త్రీ గత కొన్ని తరాలుగా రకరకాల దురాచారాలకు మూలమై ఎన్నో కష్ట నష్టాలను వేరుస్తూ ఈ మధ్యకాలంలో బ్రిటిష్ వారి పాలన తర్వాత విద్యను అభ్యసించి సమాన హక్కులకు పోరాడుతూ సమాన హక్కులను పొందుతూ విద్యలో, ఉద్యోగంలో మంచి స్థానాన్ని కూడా పొందుతూ ఈ మధ్య కాలంలోనే 106వ రాజ్యాంగ సవరణ ద్వారా మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించి కేంద్ర ప్రభుత్వం.
ఆ ఫోన్ లెక్క రాదన్న. ముఖం ఒకటే కనిపిస్తుంది. అట్లా మళ్ళీ సెంటర్ సెంటర్ పెట్టుకో. అట్లా.
దీనికి నిజంగా మహిళల తరపున, భారతదేశం ప్రజల తరపున కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు. కానీ దీంట్లో ఈ రిజర్వేషన్లో 33%లో ఏ జనాభా ఎంత, ఎవరి వాటా ఎంత, ఎంత జనాలకు ఎంత అన్న వాటాని సబ్ కోటా లేకపోవడం వల్ల ఈ 33% రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో దీంట్లో ఆధిపత్య కులాలు, అగ్రవర్ణాల మహిళలకే ఈ అవకాశాలు దక్కే అవకాశాలు ఉన్నాయి. మరి భారతదేశంలో మేము ఎన్నో సంవత్సరాల నుంచి చట్టసభల్లో బీసీలకు ప్రాతినిధ్యం లేదు, బీసీలకు మేమెంతో మాకంత వాటా రాజ్యాధికారంలో దక్కట్లేదన్న బాధతోటి మేము ఎన్నో ఉద్యమాలు చేస్తూ ఉంటే వీళ్ళు ఎక్కడ ఈ ఉద్యమాల ద్వారా బీసీలకు వాటా ఇవ్వాల్సి వస్తుందో, చట్టసభల్లో 50% ఎక్కడ వీళ్ళకు ఇవ్వాల్సి వస్తుందన్న ఉద్దేశంతో అప్పటికప్పుడు అంటే సబ్కోటా లేకుండా, బీసీ మహిళలకు ప్రాతినిధ్యం లేకుండా, కులాల వారీగా సబ్కోటా లేకుండా 33% రిజర్వేషన్లు తీసుకొచ్చింది. అంటే అగ్రవర్ణాలకు మళ్ళీ ఇంకొక ఆధిపత్య వర్గాలకు మాత్రమే, అంటే వాళ్ళకు దక్కడానికి, వాళ్ళకి సీట్లు దక్కడానికి, బీసీ కులాలకు ప్రాతినిధ్యం లేకుండా చేయడానికే ఈ 33% రిజర్వేషన్లు వచ్చినాయి. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మహిళలకు 33%ని మీరు నిజంగా కల్పించాలని మీకు ఆలోచనే ఉంటే ఈ 33% రిజర్వేషన్లలో మీరు తప్పనిసరిగా బీసీ మహిళలకు వాళ్ళకు జనాభా ప్రకారం ప్రాతినిధ్యం చేయాలి. దీంట్లో చట్ట ప్రకారం సబ్ కోటా కల్పించాలి.
మొదటగా జాతీయ స్థాయిలో మహిళల బిల్లు 1996లోనే దేవగౌడ గారు ప్రవేశపెట్టారు. ప్రవేశపెట్టినప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్ లాంటి పెద్దలు ఈ బిల్లులో మహిళలకు సబ్కోటా లేదు, బీసీ మహిళలకు సబ్కోటా లేదు, మీరు బీసీ మహిళలకు సబ్కోటా లేకుండా ఏకపదంగా 33% కేటాయిస్తే మాకే ప్రాతినిధ్యం లేదని కొట్లాడుతున్నాం. అట్లాంటి పరిస్థితులలో 33% ప్రాతినిధ్యంలో సబ్కోటా లేకపోతే మా మహిళలకు ఎక్కడ ఉంటుంది? మీరు 33% సబ్కోటా, 33% కోటాలో సబ్కోటా బీసీలకు కేటాయిస్తే తప్ప మేము ఈ బిల్లును ఒప్పుకోమని చెప్పి ఆ టైంలో వాళ్ళు బిల్లును నిరాకరించడం జరిగింది. ఆ పరిస్థితుల్లో గీతా ముఖర్జీ కమిటీని ఏర్పాటు చేశారు దీనిపైన స్టడీ చేయడానికి. గీతా ముఖర్జీ కమిటీ కూడా స్పష్టంగా 33% మహిళల రిజర్వేషన్లో బీసీ మహిళలకు తప్పనిసరిగా రిజర్వేషన్లు ఉండాలి, ఉపకోటా కల్పిస్తేనే నిజంగా సార్థకత వస్తుంది, మహిళలకు బీసీ మహిళలు వెళ్ళి చట్టసభల్లో కూర్చుంటారని చెప్పేసి వాళ్ళు నివేదిక ఇవ్వడం జరిగింది. మరి అలాంటి నివేదికను కూడా పక్కన పడేసి మొన్న 2023లో 106వ రాజ్యాంగ సవరణ ద్వారా 33% రిజర్వేషన్లు అనేది బిల్లు పాస్ చేశారు. 2027వ సంవత్సరంలో జరగబోయే నియోజకవర్గాల పునర్విభజనలో జరిగిన తర్వాత 2029 నుంచి ఆ ఎలక్షన్లో మహిళలకు 33% రిజర్వేషన్లు ఇవ్వాలని ఆలోచన చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇది నిజంగా బ్రహ్మాండం. ఈ విషయంలో మేము దాన్ని ఏమీ నిరాకరించట్లేదు. కానీ మహిళలకు 33% లేకుండా ఇది ముందుకెళ్తే మాత్రం మా బీసీలకు మొత్తం యావత్ బీసీ జాతికే ఇది తీవ్ర అన్యాయం. కాబట్టి మీరు ఈ విషయాన్ని పరిశీలించి మీరు చూస్తే ప్రపంచవ్యాప్తంగా బంగ్లాదేశ్లో కానీ పాకిస్తాన్లో కానీ చట్టసభల్లో 20%కి పైగా ప్రాతినిధ్యం ఉంది. మరి స్త్రీని దేవతాని కొలిచే భారతదేశంలో 14% లోపే ఉంది ప్రాతినిధ్యం. మరి ఇలాంటి పరిస్థితుల్లో జెండర్ ఈక్వాలిటీ ప్రకారం కూడా అంతర్జాతీయంగా 193 దేశాలు ఉంటే మనం 108వ స్థాయిలో ఉన్నాం. మరి స్త్రీలకు సరైన ప్రాతినిధ్యం ఇచ్చి అందులోనూ పేద మహిళలకు, బీసీ మహిళలకు, వాళ్ళ కులాల వారీగా, వర్గాల వారీగా వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లో సబ్కోటా కల్పిస్తేనే, న్యాయబద్ధంగా రిజర్వేషన్లు ఇస్తే తప్ప ఈ దేశంలో ఉన్న పేద బీసీ వెనుకబడిన వర్గాలు చట్టసభల్లో వెళ్ళలేవు. కాబట్టి ఈ మీరు చేసే ఈ చట్టంలో సవరణ ద్వారా మాకెంతో, మేమెంతో మాకంత, అలాగే స్త్రీలు ఎంతమంది ఉన్నారో వాళ్ళ వాటా ప్రకారం బీసీ మహిళలకు, ఓబీసీలకు చట్ట ప్రకారం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్లో భాగంగానే వచ్చే నెల మార్చి 18, 19న మట్టా జయంతి గౌడ్ జాతీయ ఉపాధ్యక్షురాల ఆధ్వర్యంలో ఢిల్లీలో ఓబీసీ సెమినార్ కండక్ట్ చేస్తున్నాం. కాబట్టి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు, మహిళా సంఘాలందరూ కూడా ఈ డిమాండ్లో పాల్గొనాలి. మహిళల బలం ఎంతో చూపిస్తే తప్ప కేంద్ర ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వాలు కానీ మీ డిమాండ్లకు తలొగ్గవు. మీ బలాన్ని ఏదో చూపించాలి. మీ వెంట మేము కూడా ఎప్పుడు ఉంటాం. ఈ డిమాండ్ను సాధించే వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగించాలని తెలియజేస్తున్నాను. జై బీసీ.